వేసవికాలం దృష్ట్యా ఇప్పటికే ఎండల తీవ్రత ఎక్కువగా ఉందని, అన్ని శాఖలు సమన్వయం సాధించడం ద్వారా తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ప్రజలను జాగృతి చేయటం అత్యంత ప్రాధాన్యతతో కూడిన ప్రక్రియ అని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరించాలని ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో విధులు, బాధ్యతలపై సమన్వయ శాఖల అధికారులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ వేసవికాలంలో ఎండ తీవ్రత దృష్ట్యా మానవులతో పాటు జంతువుల, పక్షుల పరిరక్షణ కోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం, అమలు చేయాలని పేర్కొన్నారు. విపత్తుల నివారణ సంస్థ మార్గదర్శకాల మేరకు జిల్లాలో చేయదగినవి, చేయకూడని అంశాలపైన ప్రజలకి అవగాహన కల్పించడం కోసం అవసరమైన ప్రచారం చేయాలని స్పష్టం చేశారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నోడల్ అధికారిగా అన్ని శాఖలతో సమన్వయం చేసుకోవాలన్నారు. ఏప్రిల్, మే నెలలో మరింత ఎక్కువగా ఎండ తీవ్రత పెరిగే అవకాశం ఉందన్నారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ప్రధాన కూడళ్లలో హెల్త్ క్యాంపులు నిర్వహించాలన్నారు.
It is almost like May peak summer లాగా ఉంది బయట. సో ఇంకా మనకి two months to go for monsoon season, అంటే ఏప్రిల్, మే. సో ఈ ఏప్రిల్, మేలో ఇప్పుడు ఉన్న ఎండలు ఏదైతే ఉన్నాయో దానికి తగ్గట్టు మనము ఏం చర్యలు తీసుకోవాలి అనేది మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడే చెప్పాను కదా, దీనికి నోడల్ ఆఫీసర్ డిఎంహెచ్ఓ ఉంటారు. మండే చీఫ్ సెక్రటరీ గారు కూడా దీని గురించి రివ్యూ చేస్తారు. See, every department, it is an inter departmental coordination work, not by single department. అందరూ కూడా ఈ డిపార్ట్మెంట్కి కేటాయించిన వర్క్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా చూసుకోవాలి, because it is related to living beings. అంటే మనకి మనుషులు, ఇటు పక్క యానిమల్, క్యాటిల్ ఉంటాయి, బర్డ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా వీటన్నిటిని ప్రొటెక్ట్ చేసే బాధ్యత మనది కాబట్టి హీట్ వేవ్ నుంచి, సో దానికి తగ్గ చర్యలు తీసుకోవాలి.